Hello friends, welcome back to our channel. మనిషి పుట్టుక నుంచి మరణం దాకా సాగే ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు, ఎత్తుపల్లాలు ఎదురవుతాయి. జీవితంలో కష్టసుఖాలు, కలిమిలేములు సహజం. మనిషి జీవితం ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో చెప్పలేం. తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోనే అందుకు ప్రత్యక్ష ఉదాహరణ. నిన్న మొన్నటి వరకు చెన్నై వీధుల్లో బిచ్చమెత్తుకుని జీవనం సాగించిన వృద్ధురాలు ప్రస్తుతం ఇంగ్లీష్ ట్యూటర్గా మారిపోయింది. బిచ్చగత్తెని ఇంగ్లీష్ టీచర్గా మార్చిన ఘనత మొహమ్మద్ ఆషిక్ అనే కంటెంట్ క్రియేటర్కు దక్కుతుంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కంటెంట్ క్రియేటర్ మొహమ్మద్ ఆషిక్ చెన్నై వీధుల్లో బిచ్చమెత్తుకుంటున్న ఒక వృద్ధురాలు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె గురించి ఆరా తీయగా తన పేరు మెర్లిన్ అని ఆ వృద్ధురాలు చెప్పింది. తనది మయన్మార్ అని, అక్కడ గణితం, ఇంగ్లీష్ పాఠాలు బోధించే టీచర్గా పనిచేశానని, భారతీయ వ్యక్తితో వివాహం తర్వాత చెన్నై వచ్చేశానని ఆమె వెల్లడించారు. దురదృష్టవశాత్తు తన కుటుంబ సభ్యులందరూ చనిపోవడంతో ఒంటరిదాన్ని కావడం వల్ల మరో దిక్కు లేక భిక్షమెత్తుకుని జీవిస్తున్నానని తన దీనగాథను వివరించింది. మెర్లిన్ కన్నీటి గాథను విని చలించిపోయిన ఆషిక్ ఆమెకు సాయం చేయాలని భావించి వినూత్నంగా ఆలోచించాడు. ఆమెను ఆన్లైన్ ఇంగ్లీష్ టీచర్గా తీర్చిదిద్ది తన కాళ్లపై తాను నిలబడేలా చేయాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే ఇంగ్లీష్ విత్ మార్లిన్ పేరుతో ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను క్రియేట్ చేశాడు. ఆమెకు ఓ కొత్త చీరను బహుమతిగా ఇచ్చాడు. ఇన్స్టాలో తన ఫాలోవర్లకు ఆమె ఇంగ్లీష్ పాఠాలు బోధిస్తున్నారు. ప్రస్తుతం ఆమెకు 5.67 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఆన్లైన్లో ఇంగ్లీష్ ట్యూటర్గా పాఠాలు చెబుతూ గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరోవైపు దాతల భిక్షం వేసిన ప్రతి రూపాయిని కూడబెట్టుకుంది ఆమె. తన అన్నపానీయాలకు పోగా మిగిలిన సొమ్మును పెద్ద మొత్తంగా దాచింది. ఒక్కొక్క రూపాయిని నోట్లుగా మార్చింది. దానితో ఆమె అవసరాలను తీర్చుకోవాలి అనుకోలేదు. భిక్షమెత్తుకోవడం వృత్తి అయినా మనసు గొప్పదని రుజువు చేసుకుంది. తాను రోజు భిక్షమెత్తుకునే గుడిలోని దేవుడికే సుమారు 20,000 దానంగా ఇచ్చింది ఆ వృద్ధురాలు. ఈ ఘటన కర్ణాటక చిక్కమంగళూరులో జరిగింది. గుడి ముందు ఉంటూ వచ్చిపోయే భక్తులు భిక్షగా వేసిన ఒక్కొక్క రూపాయిని కూడబెట్టి 20,000గా చేసింది. ఇలా వచ్చిన మొత్తాన్ని గుడిలో దేవునికి దానంగా ఇచ్చింది. ఈ ఘటన కర్ణాటకలోని చిక్కమంగళూరులో జరిగింది. ఆమె కూడా బెట్టి ఇచ్చిన మొత్తాన్ని చూసిన ఆలయ కమిటీ సభ్యులు ఆశ్చర్యపోయారు. స్థానికంగా ఉండే పటాల ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి సొమ్మును ముట్టజెప్పాలని అనుకుంది ఆ వృద్ధురాలు. ఆమె ఆలయంలోకి ప్రవేశించింది చూసి కమిటీ సభ్యులు భిక్షం కోసం అని భావించి బయటకు వెళ్లమని చెప్పారు. కానీ ఆమె మాత్రం తన దగ్గర ఉన్న 4500 నోట్లను వారికి చూపించి ట్రస్ట్ దానంగా ఇచ్చింది.